ఇది చూస్తూనే ఫస్ట్ మనం పరిగెత్తయ్యో let's help అని. Teach them how to do it themselves. మనం పిల్లలకి నేర్పించేది వాళ్ళకి వాళ్ళు చేసుకున్నప్పుడు they feel so empowered. I know. And నా దగ్గర ఏంటి ఇన్ని టాయ్స్ ఉన్నాయి, నేను ఇన్ని కొంటానా అనుకోకండి, నేను కొనను. సంవత్సరానికి రెండు సార్లే కొంటాను నేను పాపకి. అది ఎప్పుడంటే తన బర్త్డే అప్పుడు, నెక్స్ట్ క్రిస్మస్ టైం. ఆ టైంలో తనకి ఏం టాయ్స్ కావాలో తను కొనుక్కోవచ్చు. బట్ అదర్ then that బర్త్డేకి వచ్చిన టాయ్స్ కూడా అన్నీ ఒకేసారి ఓపెన్ చేయడం I don't like, because వాళ్ళకు ఒక ఇంట్రెస్ట్ అనేది ఫట్మన్ పోద్ది Uh, అన్నీ ఒకేసారి ఓపెన్ చేసేస్తే. సో నీకేం టాయ్ కావాలో నువ్వే ఓపెన్ చేసుకో every week. So that freedom I give them. And ఇన్ని బార్బీస్ ఎందుకున్నాయంటే నాకు ఇద్దరు మేనకోడలు ఉన్నారు తెలుసు కదా, ఆర్యన్ వివి. సో వాళ్ళు టాయ్స్ నా మేము ఇంకా ఆడట్లేదు అన్నప్పుడల్లా ఆ టాయ్స్ అన్ని కూడా ఇక్కడికే వస్తాయి.